ఉచితం ఉచితం అన్నారు, ఇప్పుడు కరెంట్ బిల్లు కట్టమంటున్నారు. ఇదెక్కడి న్యాయం అంటూ పాలకొండలో ఎస్సీ ఎస్టీ కుటుంబాల తరఫున దావాల రామారావు అనే వ్యక్తి ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన పాలకొండ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏఈని కలిసి సమస్యను వివరించారు. గత 5 సంవత్సరాలుగా ఉచిత విద్యుత్ పేరుతో ఒక్కసారి కూడా బిల్లుపై ప్రశ్నించలేదు. కానీ ఇప్పుడు సర్ఛార్జీలు, అదనపు ఛార్జీలు పేరుతో 16,000 రూపాయల నుండి 17,000 రూపాయల వరకు బిల్లులు వేశారు. ఉచిత విద్యుత్ అన్నారు, ఇప్పుడు ఇలా భారం మోపటం న్యాయమా అంటూ ఏఈని ప్రశ్నించారు. దీనిపై స్పందించిన ఏఈ మీ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వీలైనంత త్వరగా పరిష్కారం వచ్చేలా చూస్తానని అంటూ హామీ ఇచ్చారు.
ప్రైవేట్ పరం చేయాలనే ఆలోచనతో ఇదంతా చేస్తుంది.
నేను గవర్నమెంట్ అది మనకు తెలియదు, అది మీరు చెప్పలేరు, మనం చెప్పలేము.
మేము మాకు తెలుసు పాలసీ, కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఇప్పుడు మొన్నటి నుంచి మీరు మాట్లాడలేరు, మాకు తెలుసు కదా.
కాదు, ఇప్పుడు కంపెనీ పాలసీ గురించి నేను మాట్లాడడానికి నా స్థాయి సరిపోదు. మీరు మాట్లాడుకో, వాక్ స్వాతంత్రం అందరికీ ఉంది.
ఇవాళ మొత్తం ఆదాని అంబానీలకి విద్యుత్ సాఫ్ట్ మీటర్లు పెట్టేసి మొత్తం ఇది చేసేయడానికి.
వాక్ స్వాతంత్రం మీకు ఉంది కాబట్టి మీరు ఏమైనా మాట్లాడుకోవచ్చు. అవతల వాళ్ళకి మనసు నొప్పించలేనంత వరకు మీరు ఏదైనా మాట్లాడవచ్చు.
అదే ఏదైనా ఏదైనా సరే సంవత్సరం నుంచి బిల్లు కట్టం, ఇప్పుడు కాదు 15 ఏళ్ళు బట్టి ఇది సబ్సిడీ వచ్చిన దగ్గర నుంచి కూడా మీకు బ్యాలెన్స్ ఉంది కట్టండి అని ఒక రోజు కూడా అడగలేదు.
నాకు ఏంటంటే నేను ఇందులో 1/5
మొన్న శనివారం నుంచి అడుగుతున్నారు.
ఏ ఊరు? మల్లంగూడ.
మల్లం కూడా శనివారం ఇగో
సింగనవలస పంచాయతీ సచివాలయం అప్పుడు డబ్బులు పట్టుకుని వెళ్ళాము, కట్టొద్దన్నారు అప్పుడు.
మన ఏంటి సార్?
సంగనవలస పంచాయతీ మల్లంగూడ గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఇవాళ విద్యుత్ వినియోగదారులందరూ కూడా ఏఈ గారిని కలవడానికి రావడం జరిగింది. ఎందుకంటే గత సబ్సిడీ ఇచ్చినందువలన కరెంటు బిల్లు ఎప్పుడు కూడా సబ్సిడీ దాటి మీకు అమౌంట్ వచ్చింది, బ్యాలెన్స్ కట్టండి అని ఈ 10 ఏళ్ళు కూడా వినియోగదారులకు ఎవరికి అడగలేదు. ఈరోజు అకస్మాత్తుగా శనివారం నుంచి మీకు బిల్లులు బకాయి ఉన్నాయి, వెంటనే కట్టండి, లేకపోతే కనెక్షన్ తొలగిస్తామని చెప్పేసి అధికారులు మల్లంగూడలో గిరిజనులకి ఒత్తిడి చేస్తున్నారు. ఒక్కొక్కరికి 15,000 5,000 బిల్లులు వచ్చాయి. మరి వీటిని ఏఈ గారి దృష్టికి తీసుకురావడానికి ఇవాళ విద్యుత్ వినియోగదారులు మల్లంగూడ అందరూ కూడా ఏఈ గారిని కలవడానికి రావడం జరిగింది. ఇవి కలెక్షన్ తొలగించకుండా ఎప్పటి నుంచి ఏదైతే బిల్లు వస్తుందో ఆ బిల్లు కడతామని చెప్పి చెప్పడానికి ఏఈ గారి దృష్టిలో పెట్టడానికి వచ్చాం.